Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ 6 పథకాలకి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మే 15వ తేదీన ఈ 6 పథకాల డబ్బులు అయితే విడుదల అయితే చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఆ పథకాలు ఏంటో ఈ వీడియోలో ఇప్పుడు మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, లబ్ధిదారుల ఖాతాల్లో మే 15వ తేదీన ఈ నగదు అయితే జమ చేయనుంది ప్రభుత్వము. మొదటిగా చూసినట్లయితే ఆసరా స్కీమ్ అంటే ఫ్రెండ్స్, ఇప్పటికే ఆసరా లబ్ధిదారుల ఖాతాల్లో అంటే వైఎస్ఆర్ ఆసరా పింఛన్కి సంబంధించి లబ్ధిదారుల ఖాతాల్లో జమ అయితే చేసింది ప్రభుత్వం. అంటే డీబీటీ ద్వారా అయితే నేరుగా వాళ్ళ ఖాతాల్లో జమ చేశారు. ఇక మిగతా పథకాలు చూసినట్లయితే వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా, జగనన్న విద్యా దీవెన, అలాగే సబ్సిడీ, రైతులకి సబ్సిడీ, ysr cheyutha పథకం, అలాగే వైఎస్ఆర్ ebc nestham. ఈ పథకాలకి సంబంధించి నగదు అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో అయితే జమ అయితే చేయనున్నారు. ఇక ఫ్రెండ్స్, మొత్తంగా చూసినట్లయితే మొత్తం 14,165.66 కోట్లు నగదు లబ్ధిదారుల ఖాతాల్లో అయితే మే 15వ తేదీన అయితే జమ చేయనుంది ప్రభుత్వము. సో ఫ్రెండ్స్, మొత్తంగా చూసినట్లయితే వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా, జగనన్న విద్యా దీవెన, ysr cheyutha, వైఎస్ఆర్ ebc Nestham, అలాగే రైతులకి సబ్సిడీ యొక్క నగదు, ఈ నగదంతా కూడా మే 15వ తేదీన లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనుంది ప్రభుత్వము. ఓకే ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.